సైదాపురం మండలంలోని జోగిపల్లి గ్రామంలో పేదల దళితులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములను కాజేయాలని కుట్రతో కక్షి కట్టి వారిపై దాడి చేసి కులం పేరుతో దూషించిన గ్రామ తెలుగుదేశం నాయకులపై కఠిన చర్యలు చేపట్టి వారికి సహకరించిన గ్రామ విఆర్ఓ సూర్యను విధుల నుండి తొలగించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య డిమాండ్ చేశారు సైదాపురంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో నిరసన చేపట్టి అనంతరం తహసీల్దార్ ఈగ రమాదేవి లిఖిత పూర్వకంగా వినతి పత్రం అందజేశారు అంతకుముందు తహసీల్దార్ కార్యాలయం వద్ద దళితులతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టి అనంతరం గ్రామ రెవెన్యూ అధికారి సూర్యను వెంటనే విధుల నుండి తొలగించాలని వారు నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య మాట్లాడుతూ సైదాపురం మండలంలోని జోగిపల్లి గ్రామంలో దళితులకు సాగు చేసుకుంటున్న అసైన్మెంట్ భూములపై కన్నేసిన కుట్రదారుడు గ్రామ తెలుగుదేశం నాయకుడు మేకల కృష్ణం నాయుడు అధికార బలంతో దళితులను భయభ్రాంతులకు గురి చేసి ప్రభుత్వ రికార్డ్స్లను తారుమారు చేసి వారి భూములను దోచుకోవాలనే కుట్రతో ఈ దాడులకు పాల్పడుతున్నాడని భూస్వాములకు వత్తాసు పలుకుతూ దళితుల రికార్డ్స్ తారుమారు చేయటంలో గ్రామ రెవెన్యూ అధికారి సూర్య అందవేసిన చెయ్యి ఉందని అతనిపై ఎన్నో ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ దళితుల భూములను కాపాడుకోవాల్సిన అవసరం జిల్లా మండల అధికారులపై ఉందని ఆరోపించారు ఈ విషయంపై కీలక పాత్ర పోషిస్తున్న భూ కబ్జాదారులకు సహకరిస్తున్న గ్రామ రెవెన్యూ అధికారి సూర్యను మరియు ఇతర అధికారులపై తక్షణం జిల్లా ఉన్నత అధికారులు స్పందించి క్రిమినల్ కేసులు నమోదు చేసి విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ దళితుల హక్కులను జిల్లా జాయింట్ కలెక్టర్కు నివేదిక అందజేయాలని కోరారు ఈ కార్యక్రమంలో జోగిపల్లి గ్రామ దళితులు మరియు ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి రమేష్ జిల్లా రైతు కూలీ సంఘం కార్యదర్శి అంకయ్య నాయకులు వెంకటయ్య మమత రమణమ్మ యశోదమ్మ శారదలు పాల్గొన్నారు పోలీస్ సంఘం అఖిల భారత రైతు పోలీస్ సంఘం రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జోగుపల్లి గ్రామంలో సీలింగ్ ధర ప్రభుత్వం గేదలకు ఇచ్చిన అసైన్ భూములకి హక్కు కల భూములు అయితే ఉన్నాయో ఆ భూములు సాగు చేసిన భూముల మీద ఆ గ్రామంలో ఉన్న భూస్వామి మేకల కృష్ణమనాయుడు అతని అనుచరులతో గత నెలలో దళితుల మీద దౌర్జన్యం చేసి బలవంతంగా సర్వేలు తీసుకెళ్లి సర్వే చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడున్న దళితులు అడ్డుకున్న తర్వాత అక్కడ నుంచి సర్వేలు వెళ్ళిపోయిన తర్వాత అది కష్టపెట్టుకున్నటువంటి మేకల కృష్ణమనాయుడు కృష్ణమనాయుడు ఆయన అనుచరులు అక్కడ ఉండే దళితుల మహిళల మీద దాడి చేయడం కాకుండా కులం పేరు దూషించి ఈ రోజుగా రెండు నెలలు నెల గడుస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఇవాళ భూ కబ్జాదారులకు భూస్వాములకు కూడా విఆర్ఓ సూర్యు లాంటి వాళ్ళు కొమ్ము కాస్తూ ఇవాళ దళితులని గిరిజనులని భూమిని దక్కని చేస్తా ఉన్నారు దీన్ని మేము అఖిల భారత రైతు కూల సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం దీని దీని మీద పోయిన పదహారు తేదీన జిల్లా జాయింట్ కలెక్టర్ కలిసి జరిగిన ఘటన మీద మేము ధర్నా చేసి అర్జీ కూడా జరిగింది స్పందించిన జాయింట్ కలెక్టర్ గారు ముప్పై మూడు ముప్పై ఆరు పదిహేను అదేవిధంగా ముప్పై ఆరు ముప్పై ఎనిమిది యాభై ఒకటిలో కలిగిన భూములు అయితే ఉన్నాయో ఈ భూములు సంబంధించినటువంటి గతంలో సీలింగ్ ద్వారా ప్రభుత్వ భూములు ఇవి ఈ భూములు సంబంధించి అక్రమంగా అన్యాయంగా గ్రామ లెక్కలు నమోదు పేర్లను తొలగించి ఆ భూమికి మీకు భూమి భూమికి సంబంధించిన వివరాలు పూర్తి స్థాయిలో వివరాలు నివేదిక రూపంలో పంపమని చెప్పని ఆదేశాలు జారీ చేస్తే ఆ ఆదేశాల అనుసారం గతంలో సర్వే రిపోర్ట్ ని పక్కన పెట్టి భూస్వాములకు ఏజెంట్ గా అవర్చినటువంటి విఆర్ఓ సూర్యుని ఇవాళ కృష్ణమ్మ నాయుడు అధికార పార్టీ అన్నదనలతో ఆ గ్రామంలో ఇన్ఛార్జ్ గా నియమించుకొని దళితులకు గిరిజనులకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వన్ బి అడగలు చేసేటువంటి వివరములు కానీ అదేవిధంగా టీరిస్ట్ నమోదైన వివరములు కానీ అదేవిధంగా అడంగలు నమోదు వివరములు కానీ ఇవన్నీ నివేదికలు చేర్చకుండా మొత్తం కూడా ఆయనకు అనుకూలంగా మొత్తం రిపోర్ట్ రాసి దళితులు గిరిజలకు మొత్తం తీవ్ర అన్యాయం చేశారు దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఎంఆర్ఓ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ రికార్డులు పరిశీలించాల్సి మేము డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకి పత్ర ఇచ్చాం ప్రధానంగా మా డిమాండు ఇవాళ దళితులు రైతు రైతుల సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అవినీతి అక్రమాలకు దళితుల యొక్క భూముల సంబంధించిన వివరాలని నివేదికలో పొందుపరచకుండా భూస్వాములకు అక్కడ మేఘలకు ఇష్టమైన అనుసరులకు తొత్తుగా మారినటువంటి విఆర్ఓ సూర్యుని తక్షణమే సస్పెండ్ చేయాలని ఆయన మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఎందుకంటే అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలి ఎందుకంటే దళితుల భూముల్ని దళితులకు సంబంధించిన భూముల్ని వాళ్ళకి దక్కనీయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏది వచ్చినా అట్రాసిటీ యాక్ట్ కింద నమోదు వస్తుంది అందుకని సూర్యం మీద కూడా దళితుల భూములు దళితులు దక్కనీయకుండా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వాళ్ళ మీద దౌర్జన్యంగా తీసుకొచ్చినటువంటి సూర్యం మీదని తక్షణమే అట్రాసిటీ యాక్ట్తో పాటు ఆయన సస్పెండ్ చేసి ఆయన మీద కేసు నమోదు చేయాలని హైలాబా రైతు డిమాండ్ చేస్తున్నాం